ravindra jadeja ఒక గొప్ప ఆల్రౌండర్, ఇది ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారు. మనోడు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మూడిట్లలో కూడా అద్భుతంగా ఉంటాడన్నమాట. కాకపోతే ఇప్పుడున్న ravindra jadeja రెండు వేల ఇరవై ఏడు World Cup టీంలో సెట్ అవుతాడా అంటే సెట్ అవ్వడు అనే వాదనలే ఎక్కువ వినిపిస్తున్నాయి అన్నమాట. ravindra jadeja ఇండియాలో వన్డే మ్యాచ్ ఆడుతూ లాస్ట్ హాఫ్ సెంచరీ కొట్టింది ఎప్పుడో తెలుసా? అప్పుడు మన ప్రధానమంత్రి ఎవరు అంటే మన్మోహన్ సింగ్. అప్పటికి మన cricket గాడ్ సచిన్ టెండూల్కర్ ఇంకా రిటైర్మెంట్ కూడా ప్రకటించలేదు. మన team india కు రెండు ఐసీసీ టైటిల్ అందించిన కెప్టెన్, అదేవిధంగా అద్భుతమైన ఓపెనర్ rohit sharma అప్పటికి ఇంకా మన team india కు ఓపెనింగ్ కూడా చేయట్లేదు అన్నమాట. అవును, మీరు నమ్మట్లేదు కదా, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. ravindra jadeja మన ఇండియాలో ఓడిఐ మ్యాచ్ ఆడుతూ లాస్ట్ హాఫ్ సెంచరీ కొట్టింది ఎప్పుడు అంటే రెండు వేల పదమూడులో. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ravindra jadeja ఒక్కటంటే ఒక్క హాఫ్ సెంచరీ కూడా కొట్టలేదు మన ఇండియాలో వన్డే మ్యాచ్ ఆడుతూ. అందుకే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఒకటే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, రెండు వేల ఇరవై ఏడు World Cup లో రవీంద్ర జడేజాకు స్థానం దక్కాలా దక్కకూడదా అనేది. అయితే ఈ విషయం పైన మనం కూడా ఇప్పుడు మాట్లాడుకుంటే ravindra jadeja యొక్క cricket జర్నీ కనుక చూసుకుంటే బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మూడిట్లలో కూడా మనోడు కన్సిస్టెన్సీ అనేది చూపించింది అన్నమాట. బ్యాటింగ్లో అయినా సరే బౌలింగ్లో అయినా సరే జట్టుకు కావాల్సిన సమయాల్లో, అంటే బ్యాటింగ్లో మనోని అవసరం ఉంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా పరుగులు చేసిండు. అదేవిధంగా బౌలింగ్లో కూడా మనోని అవసరం ఉంది అనుకున్నప్పుడు వికెట్లు కూడా తీసిండు అనమాట క్రూషియల్ మిడిల్ ఓవర్లలో. ఇక అదేవిధంగా జడేజా ఫీల్డింగ్ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడంటే గ్లెన్ ఫిలిప్స్ వచ్చిండు, కానీ గ్లెన్ ఫిలిప్స్ కంటే ముందు వరకు కూడా వరల్డ్లో బెస్ట్ ఫీల్డర్ ఎవరు అంటే ravindra jadeja పేరే చెప్పేవారు అన్నమాట. కానీ ఇప్పుడు అదే జడేజా పరిస్థితి ఏ విధంగా మారిపోయింది అంటే జడేజా ఇంకా జట్టుకు అవసరమా, మనోడు జట్టుకు భారం అయిపోతున్నాడు, జట్టులోకి వెళ్ళి తప్పించండి, ఇవే మాటలు వినిపిస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో జడేజా పేరు పక్కన. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ravindra jadeja యొక్క బ్యాటింగ్ కనుక చూసుకుంటే వైట్ బాల్ ఫార్మాట్లో చాలా దారుణంగా పడిపోతూ ఉన్నది. బౌలింగ్ కూడా అంత గొప్పగా ఏం లేదన్నమాట. బౌలింగ్ ఫిగర్స్ కూడా చాలా దారుణంగానే అనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఒకప్పుడు టీం బ్యాలెన్స్ కావాలంటే కీలకంగా ఉన్న ravindra jadeja ఇప్పుడు అదే బ్యాలెన్స్ని దెబ్బతీసే విధంగా కనిపిస్తూ ఉన్నాడు అన్నమాట జట్టులో. రెండు వేల పంతొమ్మిది World Cup ఫైనల్ తర్వాత నుండి కనుక మనం చూసుకుంటూ వస్తే ravindra jadeja యొక్క ఇంపాక్ట్ అనేది అంతకంతకు తగ్గుతూనే వస్తున్నది team india కు సంబంధించిన వన్డే జట్టులో. ఇది మనం ravindra jadeja యొక్క స్టాట్స్ చూసినా కూడా అర్థమైపోతుంది అన్నమాట. అంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో ravindra jadeja team india కు తొమ్మిది వన్డే మ్యాచ్లు ఆడితే రెండు వందల ఇరవై మూడు రన్స్ కొట్టిండు, ఏడే ఏడు వికెట్లు తీసిండు. రెండు వేల ఇరవై రెండులో అంటే ఇరవై ఒకటిలో కరోనా కారణంగా మనకు వన్డే మ్యాచ్లో జరగలేదు. ఇక రెండు వేల ఇరవై రెండులో చూసుకుంటే జస్ట్ మూడు అంటే మూడే వన్డే మ్యాచ్లు ఆడిండు, అందులో ముప్పై ఆరు రన్స్ కొట్టిండు, ఒకే ఒక్క వికెట్ తీసిండు అనమాట. ఇక రెండు వేల ఇరవై మూడులో అంటే World Cup ఉన్న టైంలో ఇరవై ఆరు వన్డే మ్యాచ్లు ఆడితే మూడు వందల తొమ్మిది రన్స్ కొట్టిండు, ముప్పై ఒక్క వికెట్లు తీసిండు అనమాట. ఇక రెండు వేల ఇరవై ఐదు అంటే లాస్ట్ ఇయర్ పది వన్డే మ్యాచ్లు ఆడిండు, జస్ట్ నూట ఆరు రన్స్ కొట్టి పన్నెండు వికెట్లు మాత్రమే తీసిండు.
ఇక ఈ రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ సంవత్సరంలో ఇప్పటికే మూడు వన్డే మ్యాచ్లు ఆడిండు ravindra jadeja. ఈ మూడు వన్డే మ్యాచ్లలో కలిపి కూడా నలభై మూడు రన్స్ మాత్రమే కొట్టిండు, ఒక్కటంటే ఒక్క వికెట్ కూడా తీయలేదు. ఇంకా దారుణం ఏంటంటే న్యూజిలాండ్తో జరిగిన ఈ మూడు వన్డే మ్యాచ్లలో కూడా ఏ ఒక్క మ్యాచ్లో కూడా ravindra jadeja తన పది ఓవర్ల కోటా అనేది పూర్తి చేయలేకపోయిండు. ఒకప్పుడు జడేజా అంటే ప్రతి విభాగంలో కూడా మనోడు చాలా నమ్మకమైన ఆటగాడు అన్నమాట. అంటే బ్యాటింగ్ అయినా సరే, బౌలింగ్ అయినా సరే, ఫీల్డింగ్ అయినా సరే జడేజా పైన చాలా నమ్మకం అనేది ఉండేది సెలెక్టర్లకు, ఫ్యాన్స్కు. కాకపోతే ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఆ నమ్మకం పూర్తిగా తగ్గిపోయిందని చెప్పచ్చు. అందుకే ప్రస్తుతం భారత సెలెక్టర్లు రవీంద్ర జడేజాకు ప్రత్యామ్నాయాన్ని వెతుకుతున్నారన్నమాట. అంటే జడేజాను ఎవరు ఫిల్ చేయగలరు అనేది చూస్తూ ఉన్నారన్నమాట. అందుకు ప్రతి ఒక్కరికి కనిపిస్తున్న ఆన్సర్ ఎవరు అంటే axar patel. అవును, axar patel Ravindra జడేజాకు కంప్లీట్ జిరాక్స్ అనుకోవచ్చు, బ్యాటింగ్లో అయినా సరే బౌలింగ్లో అయినా సరే. ఇంకా కామెడీ ఏంటంటే వీళ్ళిద్దరు కూడా గుజరాత్కు సంబంధించిన ప్లేయర్లే. అయితే axar patel ఇప్పటికే team india కు టీ ట్వంటీలలో ప్రూవ్ చేసుకున్నాడు, వైస్ కెప్టెన్గా కూడా కొనసాగుతూ ఉన్నాడు ప్రస్తుతం మన భారత జట్టుకు పొట్టి ఫార్మాట్లో. వన్డే ఫార్మాట్లో కూడా ఇప్పుడే తనకంటూ గుర్తింపు తెచ్చుకుంటున్నాడు అనమాట. అంటే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం axar patel కోసం వన్డే ఫార్మాట్ అనేది బెస్ట్ సీజన్ అని చెప్పుకోవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మనోడు మొత్తం పదకొండు వన్డే మ్యాచ్లు ఆడితే team india కు రెండు వందల తొంభై రన్స్ కొట్టిండు, పదకొండు వికెట్లు తీసిండు. అయితే axar patel ఒక్కడే కాదు, washington sundar లాంటి యంగ్ ఆల్రౌండర్ కూడా రవీంద్ర జడేజాకి ఇప్పుడు పోటీగా మారిర్రన్నమాట. అందులోనూ ముఖ్యంగా washington sundar ఈ మధ్య team india కు టెస్ట్ సిరీస్లలో ప్రతి మ్యాచ్ ఆడుతూ ఉన్నాడు, అందులో పర్వాలేదు అనిపిస్తున్నాడు అనమాట. టీ ట్వంటీలలో కూడా తనకంటూ గుర్తింపు తెచ్చుకుంటా ఉన్నాడు washington sundar. ఇక మనోనికి మిగిలి ఉన్నది ఒక్క వన్డే ఫార్మాటే. అందుకే ఇప్పుడు ఈ ఓడిఐ ఫార్మాట్లో జడేజాకు సుందర్ కూడా ఒక పోటీగా మారిపోయిందని చెప్పుకోవచ్చు మనం. కాబట్టి ravindra jadeja యొక్క పర్ఫార్మెన్స్ కనుక ఇంప్రూవ్ కాకుండా ఈ రకంగానే డౌన్ఫాల్ అవుతూ ఉంటే ఖచ్చితంగా మన సెలెక్టర్లు జడేజా స్థానాన్ని axar patel లేదా washington sundar వీళ్ళిద్దరిట్లలో ఎవరో ఒకరితోటి భర్తీ చేయడానికి చూస్తారన్నమాట. అయితే జడేజా తోటి ఇన్ని రోజులు మన భారత జట్టు అయినా సరే, లేదు అనుకుంటే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అయినా సరే చేసిన ఒక ప్రయోగం అనేది సక్సెస్ఫుల్ కాలేదు. అది ఏంది అంటే తనను బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోట్ చేయడం. అంటే ravindra jadeja మామూలుగా మన team india కు ఏడో స్థానంలో బ్యాటింగ్కి వస్తాడు వన్డేల్లో, కాకపోతే మనోడిని ఐదో స్థానంలో కూడా కొన్ని మ్యాచ్లలో బ్యాటింగ్ పంపించారు. అంటే మూడు మ్యాచ్లలో team india కు ravindra jadeja ఐదో స్థానంలో బ్యాటింగ్ వస్తే కేవలం ముప్పై రన్సే కొట్టిండు అనమాట. ఆరో స్థానంలో పది మ్యాచ్లలో వస్తే కేవలం నూట ఎనభై రన్సే కొట్టిండు. కానీ ఏడో స్థానంలో మాత్రం వంద మ్యాచ్లలో మనోడు బ్యాటింగ్కి వచ్చిండు team india కోసం. ఆ వంద మ్యాచ్లలో రెండు వేల యాభై ఆరు రన్స్ అనేటివి కొట్టగలిగిండు. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మొన్న మనం ఓడిపోయిన ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ సిరీస్లో కూడా చూసుకోవచ్చు. అందులో ఫస్ట్ మ్యాచ్లో మన team india జడేజాను ఐదో స్థానంలో బ్యాటింగ్ పంపించింది. ఐదో స్థానంలో బ్యాటింగ్ పంపిస్తే ఐదు బాల్ ఆడి నాలుగు నాలుగు అంటే రన్స్ కొట్టి అవుట్ అయింది అనమాట మనోడు. ఇక మూడో మ్యాచ్లో అయితే మనోనికి అచ్చొచ్చిన పొజిషన్లో అంటే ఏడో పొజిషన్లో బ్యాటింగ్ పంపించినా కూడా కేవలం పన్నెండు రన్స్ మాత్రమే కొట్టి అవుట్ అయింది అనమాట. అందుకే న్యూజిలాండ్ సిరీస్లో ravindra jadeja పూర్తిగా విఫలం కావడంతో ravindra jadeja ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడు World Cup కోసం అవసరమా అనే ప్రశ్న అనేది వస్తూ ఉన్నది. మరి మీరేమనుకుంటా ఉన్నారు ravindra jadeja గురించి? మనోనికి రెండు వేల ఇరవై ఏడు World Cupలో స్థానం ఉండాలి అనుకుంటున్నారా, లేదు అంటే మనోని రిప్లేస్ చేయొచ్చు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి.